మరి ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా, మా బలహీన వర్గాల సోదరులను నేను అడుగుతున్నా, మా దళితులను, మా గిరిజనులను నేను అడుగుతున్నా, మీ అండతోని మీ ఆశీర్వాదంతో ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన నేను, మా మిత్రుడు శ్రీధర్ బాబు గారు, మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ఈ రోజు బలహీన వర్గాలను జనాభాను లెక్క పెట్టండి అని మంత్రివర్గంలో పాస్ చేసినాం, శాసనసభలో తీర్మానం చేసినాం, దానికి సంబంధించి నిధులు కేటాయించినాం. అదేవిధంగా సమాజంలో మైనారిటీలు పూర్తి స్థాయిలో వివక్షకు లోనవుతున్నారని ఆనాడు షబ్బీర్ అలీ గారి నేతృత్వంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మైనారిటీలకు కూడా 4% రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళు కూడా ఈ దేశంలో భాగస్వాములే, ఈ దేశంలో వాళ్ళు కూడా న్యాయం జరగాలి అని నిర్ణయం తీసుకున్నారు. ఇట్లా కాంగ్రెస్ పార్టీ దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనారిటీలకు రిజర్వేషన్ ఇచ్చి నిధులు కేటాయించి వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేయాలనుకుంటుంటే ఇవాళ కుట్ర చేస్తున్న సోదరులారా, కుట్ర ఏంటంటే చూసుంటారు మీరు మోడీ గారి ఉపన్యాసాలు. ఈ పార్ 400 పార్. ఈసారి 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చాలంటే పార్లమెంట్ లో 2/3 మెజారిటీ ఉండాలి. అందుకని 400 సీట్లు తీసుకొని రాజ్యాంగాన్ని సమూలంగా మార్చి రిజర్వేషన్లను రద్దు చేయాలని ఈ రోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ కుట్రలో భాగంగా ఈ రోజు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మరి నేను అడుగుతున్నా, మీకు రిజర్వేషన్ ఇచ్చి, మీకు విద్యలో రిజర్వేషన్ ఇచ్చి, మీకు ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇచ్చి, ఇవాళ మీకు రాజకీయాలలో రిజర్వేషన్ ఇచ్చినందుకే అడ్లూరి లక్ష్మణ్, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం లాంటి వారు ఎమ్మెల్యేలు విప్పులైన, దామోదర్ రాజ నరసింహ గారు మంత్రి అయ్యిండు, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయ్యిండు, బలరాం నాయక్ గారు కేంద్ర మంత్రి అయ్యిండు, సర్వే సత్యనారాయణ గారు కేంద్రంలో మంత్రి అయ్యిండు. ఇవాళ ఉన్న పరంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తే వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి, చదువుకుంటున్న పిల్లలు ఏం చేయాలని నేను అడుగుతున్నాను. అందుకని నేనన్నా కుదరదు, మీరు కుట్రలు చేస్తున్నారు, మీ కుతంత్రాలను తిప్పి కొడతామని వాళ్ళ రహస్య ఎజెండా మీద నేను బహిరంగంగా మాట్లాడి భారతీయ జనతా పార్టీని ప్రశ్నిస్తే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా నా మీద పగబట్టి ఢిల్లీలో కేసు పెట్టింది. ఎవరైనా ఫిర్యాదుదారంటే కేంద్ర హోంశాఖని స్వయంగా పోయి రేవంత్ రెడ్డి.